తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెంది ఇరవై ఐదేళ్ల రజతోత్సవ వేడుకల వరకు ఈ పార్టీ ప్రస్థానం ఒక చారిత్రక రాజకీయ ఉద్యమంగా చెప్పుకోవచ్చు. ఈ కథనంలో టీఆర్ఎస్ ఆవిర్భావం, దాని లక్ష్యాలు, తెలంగాణ రాష్ట్ర సాధన, బీఆర్ఎస్గా మార్పు, రాజకీయ విజయాలు, సవాళ్లు మరియు ప్రస్తుత రజతోత్సవ వేడుకల వివరాలను సంపూర్ణంగా అందిస్తాం. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల తరుణంలో ఈ ప్రత్యేక కథనం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. ఒకటి, టీఆర్ఎస్ ఆవిర్భావం. తెలంగాణ రాష్ట్ర సమితి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో స్థాపించబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి నీళ్లు, నిధులు, ఉద్యోగాల విషయంలో జరుగుతున్న అన్యాయాలను ఎదిరించడం, తెలంగాణ ప్రజల స్వయం ప్రతిపత్తి కోసం ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని నడపడమే ప్రధాన లక్ష్యంగా ఈ పార్టీ ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైన తెలంగాణ ఉద్యమం అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నది. పంతొమ్మిది వందల తొంభైల చివరిలో తెలంగాణ ప్రజల్లో రాష్ట్ర ఏర్పాటు కోసం తెలంగాణ ఉద్యమం మరోసారి ఊపందుకుంది. ఈ సమయంలో కేసీఆర్ అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా తెలంగాణ సమస్యలపై తరచూ గళం విప్పేవారు. ఎన్నో అంశాలపై తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై సొంత ప్రభుత్వంపైనే విరుచుకుపడేవారు. తమ వాటా ఇవ్వాల్సిందేనని పట్టుబట్టేవారు. ఆ తర్వాత టీడీపీ నుంచి బయటకు వచ్చి ఆయన టీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. తెలంగాణ రాష్ట్రం సాధించడం లేదా ఆత్మహత్య చేసుకోవడం అనే నినాదంతో కేసీఆర్ ఆనాడు ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆ పార్టీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ప్రతీకగా నిలిచింది. రెండు, తెలంగాణ ఉద్యమం మరియు రాజకీయ ప్రస్థానం. టీఆర్ఎస్ తన ఆవిర్భావం నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక రాజకీయ, సామాజిక ఉద్యమాలను నడిపింది. రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని లోక్సభ ఎన్నికల్లో ఐదు సీట్లు, శాసనసభ ఎన్నికల్లో ఇరవై ఆరు సీట్లు గెలుచుకుంది. కేసీఆర్ కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో కాంగ్రెస్ నిబద్ధత చూపకపోవడంతో రెండు వేల ఆరులో కేసీఆర్ తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. రెండు వేల ఆరు ఎనిమిది మధ్య టీఆర్ఎస్ ఉప ఎన్నికల ద్వారా తెలంగాణ సెంటిమెంటును మరోసారి బలోపేతం చేసింది. రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష తెలంగాణ ఉద్యమానికి కీలక మలుపుగా నిలిచింది. ఈ దీక్ష తర్వాత రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన కేంద్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రకటించింది. టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పది జనవరి నుంచి తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీతో కలిసి ఉద్యమాన్ని తీవ్రతరం చేసింది. సకల జనుల సమ్మె, మిలియన్ మార్చి, రైల్ రోకో వంటి ఎన్నో కార్యక్రమాలను తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు జాతీయ స్థాయిలో చాటింది. మూడు, తెలంగాణ రాష్ట్ర సాధన. దీర్ఘకాల పోరాటం తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ఇది టీఆర్ఎస్కు చారిత్రక విజయంగా నిలిచింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి కేసీఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసింది. రైతులకు పెట్టుబడి సాయంగా రైతు బంధు, ప్రతి ఇంటికి సురక్షిత మంచినీటి సరఫరా చేసే మిషన్ భగీరథ, ఆర్థికంగా వెనుకబడిన కులాలకు కుటుంబాలకు ఆర్థిక సాయం అందించే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సాగునీటి సమస్యల పరిష్కారం కోసం భారీ ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరం ఎత్తిపోతల పథకం నిర్మాణంతో తెలంగాణ ప్రజలకు పెద్ద ఎత్తున అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందాయి. Warangal smart city, Kakatiya mega textiles park, Ramappa దేవాలయానికి యునెస్కో గుర్తింపు వంటి మరెన్నో విజయాలను టీఆర్ఎస్ హయాంలోనే సాధించబడ్డాయి. నాలుగు, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ గా రూపాంతరం. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఐదున టీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చుకున్నది. ఈ మార్పు వెనుక కొన్ని కీలక కారణాలు ఉన్నాయి. జాతీయ రాజకీయ ఆకాంక్షలు ఇందులో ఇమిడి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత కేసీఆర్ జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా బీఆర్ఎస్ ను నిలపాలని భావించారు. ఇతర రాష్ట్రాల ఎన్నికల్లో పోటీ చేయడం లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. రాష్ట్ర సాధన తర్వాత పార్టీ దృష్టి అభివృద్ధి, సంక్షేమంపై కేంద్రీకృతమైంది. బీఆర్ఎస్ పేరు ఈ కొత్త దశ దిశను సూచిస్తుందని నాయకులు పేర్కొన్నారు. అయితే ఈ రూపాంతరం కొంత వివాదాస్పదమైంది. కొందరు విమర్శకులు టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చడం వల్ల తెలంగాణ సెంటిమెంటు బలహీనపడిందని, కేసీఆర్ జాతీయ రాజకీయ ఆకాంక్షల కోసం తెలంగాణ గుర్తింపును వదులుకున్నారని ఆరోపించారు. ఐదు, రాజకీయ సవాళ్లు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయి కాంగ్రెస్ చేతిలో ఓటమి చెందింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఈ ఓటములు బీఆర్ఎస్ పార్టీకి పెద్ద సవాల్గా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపడంలో బీఆర్ఎస్ విఫలమైంది. జాతీయ రాజకీయ ఆకాంక్షల వల్ల తెలంగాణ సెంటిమెంట్పై ఆ పార్టీ దృష్టి తగ్గింది. పార్టీలో అంతర్గత సమస్యలు, కొందరు నాయకులు పార్టీని వీడటం ఓటమికి ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. ఈ ఓటముల తర్వాత కేసీఆర్ పార్టీని పునర్వ్యవస్థీకరించేందుకు కసరత్తు మొదలుపెట్టారు. గ్రామ స్థాయి నుంచి నాయకులతో సమావేశాలు, తెలంగాణ సెంటిమెంట్ను మళ్లీ రగిలించే కార్యక్రమాలు చేపట్టారు. ఆరు, రజతోత్సవ వేడుకలు. రెండు వేల ఇరవై ఐదులో బీఆర్ఎస్ తన ఇరవై ఐదవ వసంతంలోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని భావించింది. ఈ వేడుకలు కేవలం పార్టీ ఉత్సవం మాత్రమే కాక తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి, ఉద్యమ చరిత్రకు ప్రతీకగా నిలుస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లోని హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి సమీపంలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ సభకు లక్షలాది మంది పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ఉద్యమ అభిమానులు, నాయకులు హాజరవుతారని భావిస్తున్నారు. పన్నెండు వందల పదమూడు ఎకరాల విస్తీర్ణంలో ఈ సభ నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. నూట యాభై నాలుగు ఎకరాల్లో ప్రధాన వేదిక, మిగతా ప్రాంతంలో పార్కింగు, భోజన హాళ్లు, ఇతర సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. నూట ఇరవై అడుగుల పొడవు, ఎనభై అడుగుల వెడల్పు విస్తీర్ణంలో విశాలమైన వేదిక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సహా నూట ఇరవై మంది నేతలు ఆసీనులయ్యేందుకు వేదిక ఏర్పాటు చేస్తున్నారు. ఈ రజతోత్సవ సభ బీఆర్ఎస్ రాజకీయ పునరుజ్జీవనానికి వేదికగా ఉంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల్లో విశ్వాసాన్ని తిరిగి పొందేందుకు ప్రయత్నిస్తుందని బీఆర్ఎస్ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఏడున ఉదయం పది గంటలకు అన్ని గ్రామాలు, మండలాలు, జిల్లాల్లో బీఆర్ఎస్ జెండా ఆవిష్కరణ చేయాలని ఆ పార్టీ పిలుపునిచ్చింది. ఏడాది పొడవునా రజతోత్సవ కార్యక్రమాలు, మే నెలలో డిజిటల్ మొబైల్ యాప్ ద్వారా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టేందుకు ఆ పార్టీ నిర్ణయించింది. తెలంగాణ ఉద్యమంలో వరంగల్ చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ సభ కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ బలాన్ని, తెలంగాణ అభివృద్ధికి చేసిన కృషిని చాటడానికి ఒక వేదికగా మారుతుందని నాయకులు భావిస్తున్నారు. ఏడు, బీఆర్ఎస్ విజయాలు మరియు విమర్శలు. కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర సాధన. కేసీఆర్ ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి పెద్ద ఎత్తున జరిగింది. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. రాజకీయంగా దృఢమైన స్థానం సంపాదించడంతో పాటు రెండు వేల పద్దె పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో విజయాలు పొందడం బీఆర్ఎస్ విజయాలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీఆర్ఎస్గా మారిన తర్వాత తెలంగాణ సెంటిమెంటు బలహీన పడిందనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపించాయి. కొందరు నాయకులు పార్టీని వీడడం, అంతర్గత సమస్యలు ఆ పార్టీకి నష్టాన్ని కొని తెచ్చాయి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటములు పార్టీ బలాన్ని ప్రశ్నార్థకం చేయడం పార్టీ వైఫల్యాలుగా చెప్పుకోవచ్చు. ఎనిమిది, ముగింపు. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన ఈ ఇరవై ఐదేళ్ల ప్రస్థానం తెలంగాణ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. తెలంగాణ రాష్ట్ర సాధన, సంక్షేమ పథకాలు, అభివృద్ధి ప్రాజెక్టుల ద్వారా బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసింది. రెండు వేల ఇరవై ఐదు రజతోత్సవ వేడుకలు, ప్రత్యేకించి వరంగల్లో జరిగే భారీ సభ పార్టీ రజ రాజకీయ పునరుజ్జీవనానికి, తెలంగాణ సెంటిమెంట్ను తిరిగి రగిలించడానికి కీలకమైన అడుగుగా భావిస్తున్నారు. ఈ సభలో కేసీఆర్ ప్రసంగం బీఆర్ఎస్ భవిష్యత్తు వ్యూహాలు, తెలంగాణ రాజకీయాల్లో మరో మలుపును తీసుకొచ్చే అవకాశం ఉన్నది. ఈ రజతోత్సవం కేవలం ఒక పార్టీ వేడుక కాక తెలంగాణ ఆత్మగౌరవం, ఉద్యమ స్ఫూర్తిని పునరుద్ఘాటించే సందర్భంగా నిలుస్తుంది.